Hello, welcome to international TV news channel. ఈ రోజు మనం హన్మకొండ జిల్లా కాజీపేట మండలం 64వ డివిజన్కి అయితే రావడం జరిగింది. మనతో సీనియర్ నాయకుడైన టిఆర్ఎస్ లీడర్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి. నమస్తే సార్, బాగున్నారా?
అవునండి.
సార్, గత 5 సంవత్సరాలుగా మీ డివిజన్లో ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి?
ఇప్పటివరకు ముందైతే కొంత జరిగింది. ఇప్పుడైతే ఇంకా డెవలప్మెంట్ అయితే ఏం లేదు. మొన్న ఎమ్మెల్యే గారు వచ్చేసి ఒక రోడ్ మాత్రం శాంక్షన్ చేయడం జరిగింది మా కార్పొరేటర్ రాధికారెడ్డి ద్వారా. ఇంకా అదైతే మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయలేదు. అదైతే ఒక కొబ్బరికాయ కొట్టి పోయిండు, మళ్ళీ వస్తా అన్నాడు, మరి ఇంతవరకు అయితే రాలేదు. నెక్స్ట్ మొన్న కార్పొరేటర్ గారిని కూడా కలిసిన పోయి కలిస్తే వాళ్ళు కూడా మాట్లాడారు. మాట్లాడితే ఇంకొక 10 డేస్లలో వస్తాడు, వర్క్ స్టార్ట్ అవుతుంది అని చెప్పిండ్రు. దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, మీ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక సమస్యలు అంటే అన్ని సమస్యలే ఉన్నాయి గ్రామంలో. డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి ఉన్నది, రోడ్ల ప్రాబ్లం ఒకటి ఉన్నది. ఇక ఇంకా డెవలప్మెంట్ అయితే పెద్దగా ఏం లేదు. గతంలో చేసిన కొంత డెవలప్మెంట్ ఉన్నది. ఇప్పుడైతే ఈ 2 సంవత్సరాల అయితే డెవలప్మెంట్ అనేది కంప్లీట్గా శూన్యం అయిపోయింది.
ఓకే సార్, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మా ప్రభుత్వం లేకపోవడం అంటే చాలా బాధాకరం. ఎందుకంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలల్లో ఎంత బాగా అంటే అసలు రైతులకు కానీ ఏ విషయంలో కూడా మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉండే. ఒకప్పుడు కరెంటు గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఉండే. ఇవాళ కరెంటు పరిస్థితి ఎంత దుర్మార్గమైందంటే అసలు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి. అదొకటి కాకుండా మళ్ళీ ఒకటి ఏంటంటే ప్రతిరోజు 10 సార్లు కరెంటు పోయేస్తూ ఉంటుంది. పోయి వచ్చినప్పుడు ట్రిప్ అయినప్పుడల్లా అటు ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుంది, లేకపోతే ఇటు మోటార్ కాలిపోతుంది, లేకపోతే స్టార్టర్ అన్న కాలిపోతుంది. ఈ ప్రాబ్లం వల్ల ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడతాను రైతులకు. ఒకప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాళేశ్వరం నీళ్ళు వచ్చాయంటే రైతులకు ఏ ఇబ్బంది లేకుండా ఉండేది. ఇలా కాళేశ్వరం ఏదో 2 పిల్లలు కూలిపోయిన చెప్పేది దాన్ని బూచిగా చూపెట్టేసి రైతులకు నీళ్లు రాకుండా చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారనే పరిస్థితి. ఈ నిన్న మొన్న కూడా వర్షాలు లేక చాలామంది ఇబ్బందులు పడ్డారు. కొంత ఇప్పుడు వర్ష సూచన రావడం వల్ల కొంతవరకు పంటలు మెరుగ్గానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దానికోసం అని చెప్పేసి దానికి ఇంత మందు బస్తాలు ఏదో అంటే యూరియా దొరకనటువంటి పరిస్థితి. ఆ యూరియా లేక రోజు ఇప్పుడు 10 ఎకరాలు ఉన్నటువంటి భూమి రైతు ఆ రోడ్డు మీద పోయి నిలబడాలంటే వానికి ఒక్క ఆధార్ కార్డుకు ఒక్క బస్తా ఇస్తే ఆ ఒక్క బస్తాతో ఎన్ని ఎకరాలకి వేయగలుగుతాడు? ఒక ఎకరానికి మాత్రమే వేయగలుగుతాడు. కానీ ఇవాళ మేము ఒక 10 మంది తీసుకుపోయి నిలబెట్టే పరిస్థితి. 10 మంది నిలబడాలంటే వాళ్ళు 10 మనిషికి 100 రూపాయలు నిలబడతారు, ఎవరైతే ఫ్రీగా నిలబడరు. ఇక రైతు అయితే చాలా వరకు ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది పడతారు రైతులు.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్ లో ఎలాంటి నాయకుడిని ఎంచుకోవాలని మీ డివిజన్ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
రాబోయే ఎలక్షన్ ఎట్లుంటుందంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కేవలం ఏంటంటే కేసీఆర్ గారు మాత్రం జీవితం మీద ఓడిపోలేదు. ఆయన ఓడిపోని కారణం ఏంటి అని అంటే కేవలం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సరిగా పనిచేయకపోవడం ఒకటి, వాళ్ళు సొంత బిజినెస్లకు తోడ్పడి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని కార్యకర్తలను కానీ ఎవరిని కానీ పట్టించుకోకుండా అసలు ఎక్కడ పోయినా కూడా వాళ్ళ భూములు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు తప్ప అందరూ ఏమనుకున్నారంటే కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి అయితే ఉంటాడు, ఈ మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, ఇది ఒక నినాదంతో జనాలు ఇలా ఓటు వేయడం జరిగింది. దానివల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప లేకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ అసలు లేవు. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైనా బాగా చేస్తే కావచ్చు, 4000 పింఛన్ ఇస్తారు కావచ్చు, 7500 రైతు బంధు ఇస్తారు కావచ్చు అని చెప్పేసి, 500 బోనస్ ఇస్తారు కావచ్చు అని చెప్పేసి రైతులు ఎంతో ఆశగా చూసి ఓటేస్తే అన్నిటికీ పంగనామాలు పెట్టిండు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అసలు జీరో, అసలు ఆయన ముఖ్యమంత్రి కూడా ఎవరు చూస్తలేరు.
ఓకే సార్, మీ రాజకీయ అనుభవం ఏంటి?
ఇక రాజకీయ అనుభవం అంటే మేము చిన్న స్థాయికి వచ్చిన వాళ్ళమే, మొదటి నుంచి రాజకీయాలు ఉన్న అయితే కాదు, వ్యవసాయం చేసుకుంటూ బతుకుంటూ బతుకుంటూ వచ్చిన వాళ్ళమే. తెలంగాణ వస్తే బాగుంటుందని చెప్పేసి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మేము కూడా భువనగిరిలో జిడ్డ బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొంతవరకు 2000 సంవత్సరంలో తిరిగినాం. అప్పుడు తిరిగి మధ్యలో బ్రేక్ అయ్యి మేము ఇక పెట్రోల్ పంపు ఆ రూట్లో వెళ్ళిపోయినాం. తర్వాత అక్కడ పోయిన తర్వాత మేము ఆంధ్రాలో ఉన్న తర్వాత ఆ పెట్రోల్ పంపులో ఆగిపోవడం, మళ్ళీ వచ్చి ఇదే తెలంగాణ పార్టీలో గిట్ల పని చేసుకుంటూ మా వ్యవసాయం మేము చేసుకుంటూ పార్ట్ టైంలో పార్టీకి పనిచేసినాం. అప్పుడు కూడా ఉద్యమాలు తిరిగినాం. తర్వాత అధికారంలోకి వచ్చింది. వచ్చిన తెలంగాణ ఎట్లుంటుందో అనుకుంటే వచ్చిన తెలంగాణ బ్రహ్మాండంగా అసలు ఒకప్పుడు ఆంధ్రాని చూస్తే ఎంత పచ్చదనం కనబడ్డదో అంతకన్నా మెరుగ్గా మన తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారికి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ మళ్ళీ సర్దుకోవాలంటే మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాల్సిందే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ రాష్ట్రం బాగుంటుంది. లేకపోతే మాత్రం మళ్ళీ ఈ రాష్ట్రం ఒక 20-30 సంవత్సరాలు వెనక్కిపోతుంది అనేది నాకైతే 2014 ముందు ఎట్లుండే, 2023 తర్వాత సేమ్ మళ్ళీ అదే పరిస్థితి దాపురమైంది. ఇది మళ్ళీ ఖచ్చితంగా కూడా 3 సంవత్సరాలు ఏదో ఓపిక పట్టుకోవాలని ఓపిక పట్టుకుంటాం. ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మళ్ళీ పచ్చదనంగా ఉంటుందని చెప్పేసి మా అభిప్రాయం.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.